అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఆరు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చిద్దో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి ఈరోజు మొత్తం అయితే మనకి శ్రవణం అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి తెలుపు గల డాగ వచ్చేసరికి కాకి మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది కాకి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది. తెలుపు గల నెమలు వచ్చేసరికి నలుపు గల నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి శ్రవణంలో గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి. ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి. నక్షత్రం మాత్రం మనకి ఈరోజు మొత్తం ఒకే ఒక నక్షత్రం శ్రవణం అనేది నడుస్తూ ఉండిద్ది. సో ఇదండి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈరోజు వచ్చేసరికి మనకి
మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి తొలి జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాధిస్తానికి. ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపుని మించిన గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డేగ, గంధం మచ్చల, పెట్టమారు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఊడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కిరాయి, కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి రెండో జాములో చూపులకి గెలిచేవి ఓడేవి. ఈ జాములో మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. మనం వచ్చేసరికి ఏంటంటే కాకి డేగను కనుక వాడుకుంటే చూ ముసుక్కి విజయం అనేది సాధిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పూల కానీ డేగ పింగళ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక చింతపిక్కల డేగ, శుద్ధ డేగ, అలాగే ప పిచ్చుకు బోర పిచ్చుకు బోర డేగ, ఎర్రగక్కిరాయి, గాజుగక్కిరాయి, ఎర్రబొట్ల సేతువ, చింతపిక్కల రసంగి, కోడ్డాగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి నెమలి, నల్లబొర కాకి నెమలి, పచ్చకాకి డాగ, నల్లకట్ట అబ్రాసు, శుద్ధ నెమలి, గట్టికాకి నెమలి, పసింగల కాకి, తొమ్మిది వన్నె కాకి, నల్ల సవల, గట్టికాకి, నల్ల కాకి ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర పొల కానీ డాగ పింగళ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి ఎర్రనెమలి, శుద్ధ డాగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, పన్ను డాగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, సేతువ, నల్లగట్ట అబ్రాసు, కాకి నెమలి, పింగళ, నల్లబొట్ల సేతువ, నల్ల కక్కిరాయి ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయండి. ఈ జాములో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చూస్తున్నాను, మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే ఏంటంటే విజయం సాధిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి. మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఐదో జామ అండి. ఈ జామ అనేది మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్రనెమలు కానీ కాకిడాగ బర్ల కానీ నెమలి డాగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్రనెమలి పర్ల, ఎర్ర అబ్రాసు, శుద్ధ డాగ, నెమలి పర్ల, కాకి నెమలి, శుద్ధ నెమలి, అలాగే పసింగల కాకిడాగ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి తెల్లమైల, కోడి కోడి ఎర్రమైల, గంధబుట్ల సేతువ, తెల్ల కక్కిరాయి, కోడి చూపు రసంగి, ఎర్రమైల, బూడిద రంగు మైల ఇవనేవి జాముల చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనము ముసిక్కు వచ్చేసరికి ఎర్రనెమలి కానీ కాకిడాగ పర్ల కానీ నెమలి డాగ వాడుకుంటే మనకి విజయం అనేది సాధించడానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం ఆరింటి కాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగళ, బాగా పసింగల కాకి, తొమ్మిది వన్న కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవన్నీ జాముల చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్రమైల, మిరప్పండు డాగ ఇవన్నీ జాముల చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఆరో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఆరో జాములో మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధకాకి, నల్లకట్టు అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి కాకి నెమలి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ, ఎర్రపొల, ఎర్రబొట్ల సేతువ, అలాగే పండు డాగ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఏడో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక మనం ముసుక్కి వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో మనకు వచ్చేసరికి. అలాగే నెక్స్ట్ చెప్పబోయేది ఎనిమిదో జాము. జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము అండి. మనకి ఇది పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొల్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక డేగ పింగళ, శుద్ధ డేగ, ఎర్రబుట్ల సేతువ, కోడి డేగ, అలాగే మిరప్పండు డేగ, కోడి రసంగి, కోడి పింగళ, కోడి ఎర్రమైల ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి నెమలి, నల్లగట్టు అబ్రాసు, తొమ్మిది వన్నె కాకి, నెమలి అబ్రాసు, పచ్చకాకులు ఇవన్నీ జాములో చూపులు కోడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్ మనకి ఇదండి జాముల ప్రకారంగా ఇదే ఆఖరి జాము. ఈ జాములో గెలిచేవి ఓడేవి చూసారు కదా. ఈ జాములో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పూల కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం అనేది సాధిస్తానికి మనకి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని తూర్పు నుంచి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. అలా కాకుండా మీరు పడమర పడమర నుంచి వదులుకుంటే మనకేంటంటే మన కోళ్ళకి ఓటమి పాలవడానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు మొత్తం నక్షత్రం పరంగా గెలిచేవి చెప్పాను, జాముల ప్రకారంగా చెప్పాను. మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేది కూడా నేను ప్రతిదీ ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ, అలాగే మన వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ అన్నింటిలోకి అయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మన కోళ్ళ మిత్రులందరి చేత. అలాగే మీకు ఎలా చెప్పాను ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్.